అభివృద్ధికి ఆదర్శంగా గుంటూరు నగరాన్ని నిలుపుతామని గుంటూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కిలారి రోసయ్య గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నూరిఫాతిమా తెలిపారు ఇప్పటికే గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేశామని వెల్లడించారు ఫ్రూట్ మార్కెట్ ఫిష్ మార్కెట్ పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు ఈ మేరకు లాలాపేట పరిధిలో వ్యాపార సముదాయాల కొడెల్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి రోసయ్య తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఫ్రూట్ మార్కెట్ ఫిష్ మార్కెట్ పివీకే నాయుడు కూరగాయల మార్కెట్ ను వారు సందర్శించారు వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తామని భరోసా చిరు వ్యాపారులకు రక్షణ కల్పిస్తామన్నారు ఫిష్ మార్కెట్ లో డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామన్నారు అవసరం అనుకుంటే పొన్నూరు రోడ్ లో కానీ లేదా అనువైన ప్రాంతాలలో ఫిష్ మార్కెట్ తరలిస్తామన్నారు పివీకే నాయుడు కూరగాయల మార్కెట్ వ్యాపారులకు శాశ్వత షాపుల నిర్మాణానికి పూనుకుంటామన్నారు ఈ సందర్భంగా వైసీపీ అభ్యర్థులకు వ్యాపారులు ఘన స్వాగతం పలికారు తమ ను పరిష్కరిస్తే రానున్న ఎన్నికల్లో వైసీపీ వైపే ఉంటామని ప్రకటించారు నియోజకవర్గంలో నూరి పాజిమర్ ఆధ్వర్యంలో ఈరోజు లాలపేట ఏరియాలో ఫ్రూట్స్ మార్కెటు అలాగే ఫిష్ మార్కెట్ హోల్సేలు కిరాణా షాపులు అందరం కూడా ఈరోజు కలవడం జరుగుతూ ఉంది ఏదైతే గౌరవ ముఖ్యమైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ఆయన ఇస్తున్న సంక్షేమం ఒకటి తెలియజేస్తూ అదేవిధంగా స్థానికంగా ఉన్న సమస్యలు ఎవరు ఉంటే అవన్నీ కూడా మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా మేము అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తామని తెలియజేస్తాం ఎందుకంటే ఈ ఫిష్ మార్కెట్లో గతంలో కూడా కొత్త బిల్డింగ్ అర్థం జరిగింది ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్గా ఏదైతే ఉందో అది పూర్తి చేసే విధంగా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా ఇది గుంటూరు ప్రధాన కేంద్రం హోల్సేల్ మార్కెట్స్ ఇవన్నీ కూడా సో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్స్లో ఇవన్నీ కూడా వ్యాపారాలు చేసుకోవటం యావత్ జిల్లా మొత్తం కూడా కొనుగోలు కేంద్రంగా ఇదే ఈ ప్రాంతం నుంచే కొనుగోలు జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద వాళ్ళు సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు హర్షం వ్యక్తం చేస్తున్నారు మాకు మంచి జరుగుతూ ఉందని ఎక్కడ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అయితే ఎటువంటి ఇబ్బందులు కానీ స్థానికంగా మున్సిపల్ కా కార్మికులు లేకపోతే మున్సిపల్ సమస్యలు ఉన్నాయి కొన్ని డ్రైనేజ్ వ్యవస్థలు ఇవన్నీ రాబోయే రోజుల్లో దాని పరిష్కార మార్గం చూసి తప్పకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం గుంటూరు తూర్పులో మా ఎంపీ గారు రోసే గారు ఆధ్వర్యంలో ఇక్కడ మా నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళం కూడా ఫ్రూట్ మార్కెట్ అలాగే ఇక్కడ ఫిష్ మార్కెట్ కానీ ఇక్కడ రీటైల్ షాప్ రీటైల్ షాప్ హోల్సేల్ షాప్ ప్రతి ఒక్క చోటు కూడా వెళ్ళడం జరిగింది ఇక్కడ స్థానికంగా మేమేమి ఓటు అడగట్లేదు ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు ఒక స్పష్టత ఉంది ఎవరికి ఓటు వేస్తే మేమంతా చక్కగా ఉంటామని చెప్పి ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మా నాన్నగారు ముస్తఫా గారు అందరికి ఎప్పుడు చేదోడు వాదోడుగా వాళ్ళకి ఏ ఉన్నా కూడా నేను ఉన్నాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చి మనకేంటంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్ల మనకి ఏ ఫండ్స్ కూడా మేము తెచ్చుకోలేకపోయాము దానివల్ల ఈరోజు కిలార్ రోసయ్య గారు వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది పొన్నూరు రోడ్లో కానీ లేకపోతే ఇక్కడ స్థానికంగా ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ మంచిగా ఒక మార్కెట్ స్పేస్ కట్టి వాళ్ళకి ఇవ్వడానికి అలాగే ఫిష్ మార్కెట్ కూడా మీరు చూసుకుంటే వాళ్ళకి వాళ్ళు అడుగుతుంది మేము మేము పెట్టుకోవడానికి కూడా చేసుకోవడానికి కూడా ఏ విధంగా ఆ షాపులు చాలా చిన్నగా చిన్నగా ఉన్నాయి మీరు దానికి మాకు ఏదో విధంగా మాకు తోడుండండి అని చెప్పడం జరిగింది దానికి కూడా రెనోవేషన్ కోసం కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి కృషి చేస్తాం